తెలంగాణ ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏదైతే ఆక్రమించి నిర్మించిన ఎలాంటి భవంతులైనా, ఎలాంటి రాజకీయ నాయకుల నిర్మాణాలైనా కూల్చివేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకో వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. దానికి హైడ్రా అని పేరు పెట్టారు. ఇక ఈ హైడ్రా ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రముఖ రాజకీయ నాయకులు, సామాన్య ప్రజానీకం అని కాకుండా ప్రతిదీ నేలమట్టం చేస్తున్న పరిస్థితి. అంటే ఎఫ్టిఎల్ జోన్ని కాపాడడమే ఈ కూల్చివేతల లక్ష్యం అనే అంశాన్ని కూడా ప్రభుత్వ పెద్దలు చెప్పుకొస్తున్నారు, హైడ్రా అధికారులు చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కూల్చివేతలు ఎంతవరకు సమంజసం తెలంగాణలో అనే అంశం పట్ల సామాన్య ప్రజానీకం ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. మనం చూసాం గత నాలుగు రోజులుగా హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాల కూల్చివేత ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే సార్. అవులే, అన్యాయంగా తీసుకు
మీ మీ మీరు ఎట్లా భావిస్తున్నారు ఈ ప్రభుత్వ ఈ చర్యని?
కాదు సార్, రైట్. అన్యాయంగా ల్యాండ్లు కానీ ఏదైనా కానీ తీసుకోవద్దు, మనది మనకు కావాలి. అన్యా తిరిగినలే అన్యాయంగా తీసుకోవద్దు. గవర్నమెంట్కి ఇచ్చినట్టే బీదలకు అనా అనాథలకు ఇచ్చేయాల. ఏమండి, డబ్బులు ముఖ్యం కాదు, బీదలకు ఇచ్చేయాల. మనమే బీదల్ని గుంజుకుంటే బీదలు ఎట్లా బతకాలండి చెప్పండి అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ కూల్చివేతల చర్యలు సమంజసమేనా?
కరెక్ట్ కరెక్ట్ సమంజసం కరెక్ట్. అన్యాయంగా తీసుకునే దాన్ని ల్యాండ్ కూల్చేసి మనకు ఎంత ఉందో వాళ్ళకి ఇచ్చేయాల. మనది గవర్నమెంట్ది మనకు కావాలి అంతే, that's all.
ఇప్పుడు నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేయడం,
గది నేను అడిగింది అదే. నువ్వు ఎక్కువ ఎందుకు పోతావు, నీకు పవర్ ఉందనా? తప్పది. గవర్నమెంట్ది గవర్నమెంట్కి ఇవ్వాలా, మనది మనకి ఇవ్వాలా. మన హక్కు ఉండేంతవరకే పోరాడాలా. నువ్వు సుప్రీంకి పో, హైకోర్టుకు పో, ఎక్కడైనా పో, that is wrong. గవర్నమెంట్ది గవర్నమెంట్కి ఉండాలా, ఎవరిదికి ఇచ్చేది వాళ్ళకి ఇవ్వాలి. అది మనది మనకు కావాలా. బ్రహ్మ దేవుడు కూడా ఎవడు ఏం తీసుకోడు మన హక్కు ఉంటే.
ఇప్పుడు ప్రముఖ రాజకీయ నాయకులందరూ కూడా చెరువుకు సంబంధించిన స్థలాలను ఆక్యుపై చేయడం, అక్కడ భవంతులు కట్టడం, విద్యా సంస్థలు, హాస్పిటల్స్ నిర్మించడం, వీటన్నిటి కూడా కూలగొట్టడం సమంజసమే అంటారా?
అన్యాయం అన్యాయం అన్యాయం. అది చేయొద్దు, తప్పది, తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఏది ఆక్రమించడం తప్పు,
ఆక్రమించడం తప్పు. అవి కూడా ఉంటాయి. ఇప్పుడు వాటర్ అన్నీ వెళ్తుంటాయి కదండి, ఆ వాటరు ఎక్కడికి వెళ్తాయి? అదే నువ్వు చెరువు కట్టి కట్టి బిల్డింగ్లు కడితే నీళ్ళు ఎక్కడికి పోవాలా అని నేను అడుగుతున్నా.
రేవంత్ రెడ్డి చేస్తున్న మంచి చర్య అంటారా?
మంచి కానీ చెడు కానీ మంచిగా చేయాలా, అది నేను కోరేది.
సార్ చెప్పండి, ఇటీవల మనం చూస్తున్నాం హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కాపాడే క్రమంలో మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేస్తుంది. ఈ కూల్చివేతలు ప్రతి ఒక్కరికి చేయాలా, లేకపోతే రాజకీయ నాయకులకైనా ఎక్సెప్షన్ ఉందా? మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి?
మొట్టమొదటిగా మనము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ హైడ్రా అనే సంస్థను ఏదైతే స్థాపించిందో దీంట్లో ఉట్టి అంటే చెరువులు సదస్సులే కాకుండా డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకుంటే నాలలు కావచ్చు, లేకుంటే మనకి ఇప్పుడు ఏదైనా అక్రమ కట్టడాలు ఎక్కడ జరిగినా కానీ వాటన్ని వాటిపైన కూడా ఉక్కుపాదం మోపే విధంగా ఈ హైడ్రా అనే సంస్థని స్థాపించినారు వాళ్ళు. దీంట్లో చాలా డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇప్పుడు మనము ఇది ఓన్లీ అంటే మనకి ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా చూస్తే ఒక ఫిలిం హీరో వారి బిల్డింగ్ని కూల్చివేయడంతో ఇది కొద్దిగా హైలైట్ అయింది. కానీ హైడ్రా అనే సంస్థ గొప్పోడు లేదు, బీదవాడు లేదు, ఎవరన్నా కానీ గవర్నమెంట్ ల్యాండ్లో వచ్చి అక్రమ కట్టడాలు చేస్తే మాత్రం వాళ్ళని ఉపేక్షించేది లేదు అనే విధంగా ప్ర వాళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న రీసెంట్గా మీటింగ్లో చెప్పారు, వాళ్ళు నా సొంత మనుషులైనప్పటికీ, నా మిత్రులైనప్పటికీ, నా పార్టీ మెంబర్స్ అయినప్పటికీ ఎవ్వరు ఎంత ఒత్తిడి పెట్టినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎవ్వరికి తల వంచేది లేదు. హైడ్రాకి వాళ్ళు మ్యాక్సిమం పర్మిషన్స్ ఇచ్చేసారు. అవి లీగల్గా హైడ్రా కూడా ఏంటంటే సార్, వాళ్ళు ఊరికే వెళ్ళి ఎవరంటే ఇమీడియట్ రియాక్షన్ కూడా చేసుకుంటలేరు. వాళ్ళు కూడా ఒక వన్ టూ వీక్స్ దానిపైన ప్రతి ఒక్క భూమిపైన వాళ్ళు కూడా కొద్దిగా అధ్యయనం చేసి ఆ బా అంటే దానికి ఏమేమి లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇది సమంజసమా లేదా కూలగొట్టడం అని చూసుకొని హైదరాబాద్ వెళ్ళి ఆ వర్క్ చేస్తున్నారని నా అభిప్రాయం. అంటే ఓవరాల్గా చూస్తుంటే ఏంటంటే ఈ పరిణామాల ద్వారా ఏంటంటే కొద్దిగా చాలామందికి అపోహలు చాలా ఉన్నాయి. ఏంటంటే వీళ్ళు ఓన్లీ we vendetta అనుకోవచ్చు, అంటే పొలిటికల్ వెండేటా అనుకోవచ్చు. ఇప్పుడు ఆపోజిట్ పార్టీస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా ఇతర పార్టీ నాయకుల పైన కక్ష సాధింపుతో చేస్తారని ఒక అపోహ ఉంది. కానీ ఇది అస్సలు కాదు. ఎవరైతే ఎన్ని రోజులు అంటే చాలామంది పెద్ద పెద్ద బిల్డర్స్ దీంట్లో ఉన్నారు, ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు సొంతంగా అంటే కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్ చేసి మనం చెప్పుకోవచ్చు, ఒక పదేళ్ళ నుంచి వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు కొంతమందిని అంటే మేనేజ్ చేసి వాళ్ళు ఈ కట్టడాలు అనేది కట్టడం జరిగింది. అలాంటి వాళ్ళకి భయం తప్ప సామాన్యుడైనటువంటి వాళ్ళకి భయం అవసరం లేదు. ఎవరైతే అక్రమాలు చేసిర్రో, ఎవరైతే ఇట్లాంటి వాటిలో పాలు పంచుకున్నారో వాళ్ళకి భయం తప్ప మిగతా వాళ్ళకి భయం లేదు. అయినా సార్ ఇప్పుడు చాలా ఏరియాస్లో కూడా మనకి గ్రౌండ్ వాటర్ లేదు, చెరువు లేనందువల్ల చెరువు నిండిపోవడంతో గ్రౌండ్ వాటర్ లేదు. బోర్లు బోర్లు వేస్తున్నా కానీ వాళ్ళ నీళ్ళు వస్తలేవు, బోర్లు వేస్తున్నా సాల్ట్ వాటర్ ఎక్కువ వస్తుంది. సో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి.
దాంతోపాటు అంటే అవన్నీ చూ దృష్టిలో పెట్టుకొని ఎన్వైర్న్మెంట్ని రక్షించే విధంగా ఈ హైడ్రా అనేది మన రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండ్రు. మేమందరం కూడా దీన్ని అభినందిస్తున్నాం. ఈ హైడ్రాని మేము ఏమనుకుంటున్నామంటే వీళ్ళు ఎవ్వరి ఒత్తిడి రాకుండా ముందు ముందు కూడా ఎక్కడ చెరువులు కానీ, సదస్సులు కానీ, కుంటలు కానీ, లేదా ఏదైనా అక్రమాలు ఎక్కడైనా జరిగి ఉంటే వాటి తప్పనిసరిగా వాటిపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Okay, irrespective of party leaders ఎవరైనా సరే ఇందులో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు అనేది పార్టీ లక్ష్యంగా కూడా చర్చ జరుగుతుంది. దీన్ని స్వాగతిస్తారా?
తప్పకుండా సార్. ఇది ఒక కామన్ పర్సన్గా, ఒక కామన్ పబ్లిక్గా అంటే ఎవ్వరు చాలామందికి ధైర్యం ఉండదు. ఇప్పుడు ఈ లీడర్స్, సోకాల్ లీడర్స్ వచ్చేసి వాళ్ళ భూములను ఆక్రమించుకోవడము, ఈ చెరువులను ఆక్రమించినప్పుడు వాళ్ళని ఎదిరించే శక్తి ఉండదు. వాళ్ళకి చెప్పుకున్న ఎక్కడ చెప్పుకుందామన్నా కూడా తెలిసేది కాదు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో. ఎందుకంటే వాళ్ళే బకాసురులు ఉండే, వాళ్ళే భూములు తినేటోళ్ళు ఉండే. ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఒక హైడ్రా అనే సంస్థ ఏర్పడింది. సో తప్పకుండా కామన్ పర్సన్కి మాత్రం ఇది ఒక మంచి అవకాశం. వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగింది, ఎవరైనా దౌర్జన్యం కూడా ఏమైనా భూములు ఆక్రమించుకుంటే వాళ్ళు హైడ్రా హైడ్రాని పోయి సంప్రదించవచ్చు.
ఎక్సలెంట్ సార్, చాలా డైనమిక్గా చెప్పారు. సార్ చెప్పండి, ఎట్లా ఏమంటారు ఈ హైడ్రా పేరుతో ఈరోజు ఈ కూల్చివేతలు, ఈ కార్యక్రమం మీరు స్వాగతిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అయితే సీఎం గారు తీసుకుంది చాలా బాగుంది నిర్ణయము. కానీ పేద ప్రజలకు ఏంటంటే తెలియకుండా కొందరు భూకబ్జాదారులు అమ్ముకొని భూకబ్జాదారులు అమ్ముకోవడం వలన పేదవాళ్ళు స్థలాలు లేక ఇండ్లు లేక అవి కొనడం జరిగింది. కానీ వాళ్ళకు తెలిసి కొనలేరు. కాబట్టి గవర్నమెంట్ వారు కూడా వాళ్ళది ఏదైతే ఉందో చూసి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మిన వాళ్ళకి మరి శిక్షిస్తారా, మరి ఏం పేదవాళ్ళకు కూడా సాయం చేస్తట్టు గవర్నమెంట్ వారు కూడా చూస్తే బాగుంటుంది. మరి వాళ్ళు పేదవారు మరి ఈ జాగా ఆ జాగా చూడకుండా ఈ జాగా ఆ జాగాని చూడకుండా ఏదో ఒకటి డబ్బులకు తక్కువలో వస్తుందని కొనేయడం జరిగింది. ఇది సీలింగ్ ఉందా లేదు చెరువు ఉందా అని కాకుండా కొనడం జరిగింది. కాబట్టి వాళ్ళకు కూడా ప్రభుత్వం వారు న్యాయం చేస్తే బాగుంటుందని మనవి.
మనం చూస్తున్నాం కొన్ని సంవత్సరాల నుంచి కుత్బుల్లాపూర్, సూరారం కానీ, కూకట్పల్లి కానీ, మియాపూర్ కానీ, ఇక్కడ ఐడిఎల్ చెరువు కానీ చాలా వరకు కూడా ఒకప్పుడు మనం పదేళ్ళ క్రితం చూస్తే అది ఒక పాతిక ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండేది. ఇప్పుడు చూస్తే పది ఎకరాల లోపే. దీన్నంతా రెక్టిఫై చేస్తే సత్తా ఈ ప్రభుత్వానికి ఉందంటారా? హైడ్రాకు ఉందంటారా?
హైడ్రాకు చేయగలుగుతుంది కాబట్టి కొన్ని చూస్తున్నాం ఇప్పుడు బాగా చేస్తున్నది. హైడ్రాకు చేయడంలో చాలా వాళ్ళకు చేసేవారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ చేస్తూ మీరు చెప్పినట్టుగా మైసమ్మ చెరువు, కామన్ చెరువు వందల ఎకరాలు ఉండేది. ఆ రోజుల్లో మా తాతలు ముత్తాతలు మేము స్థానికంగా మూసాపేటలో ఉంటూ మా నాన్నలు కూడా వ్యవసాయం చేసి బతికే వాళ్ళము. అందరం ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకున్నామంటే కొందరు భూ కబ్జాదారులలాగా వచ్చి ఇంతో అంతో డబ్బులు ఇచ్చి పట్టా స్థలాలు కొని కొనేసి కబ్జాలు చేసుకోవడం జరిగింది. వీళ్ళ ద్వారా కొందరు ఇంకా కొందరు ఆఫీసర్ల ద్వారా, లీడర్ల ద్వారా, నాయకుల ద్వారా మరి స్థలాలు కొన్ని చెరువుని పూడ్చుకుంటా వచ్చి మరి కొందరికి అమ్మడం జరిగింది. ఆ అమ్మినవి తొలగించినట్టయితే మూసాపేటకి మరి ఎక్కడ చూసినా గ్రౌండ్ వాటర్ బోర్ వేయాలంటే ఈ రోజుల్లో పన్నెండు వందలు పదిహేను వందలు బోర్ వేసినా గ్రౌండ్ వాటర్ లేకుండా పోయింది. కాబట్టి ముందు ఎలాగున్నదో అలాగా చెరువు ఉన్నట్టయితే ఈ చుట్టుపక్కల కొన్ని వేల ఎకరాలకు ప్రజలకు మేలు చేసినట్టు అవుతుందని, ఆ చెరువు వాటర్ నిలువ ఉంటేనే కానీ ఇక్కడ ఉన్న రోజు రోజుకు లక్షల జనాభా పెరుగుతుంది. ఒకప్పుడు వేలు ఉండేది, ఇప్పుడు లక్షల వెళ్ళిపోయింది. కాబట్టి ఆ చెరువుని అలాగే చేసి దాన్ని ఒక పార్కుగా బౌండరీగా చేసి పార్కుగా నిర్మించినట్టయితే చాలా బాగుంటుందని మనం చేస్తున్నాం.
ఎక్సలెంట్. సార్ చెప్పండి, ఈ చెరువుల ఆక్రమణలు తొలగింపు ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టమనే ప్రభుత్వ పిలుపు, హైడ్రా ఒక సాహసోపేత చర్యలు, ఇవన్నీ ఎట్లా తీసుకుంటారు మీరు? దీన్ని అభినందిస్తారా, దీన్ని స్వాగతిస్తారా ఈ నిర్ణయాన్ని?
ఈ ఈ నిర్ణయం మంచిగానే ఉంది. ఇంకొకటి ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అదే చెరువులో బట్టలు ఉతికారు మా నాన్న వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు. మేము అదే చెరువులో ఈత నేర్చాను. అదే చెరువు వాటరు తాగారు ఇక్కడ మూసాపేట స్థానిక ఉన్న జనాలందరూ తాగారు. ఇంకొకటి ఏంటంటే ఆ చెరువులో డెనిస్ వాటరు చాలా కల్తీ చేశారు. ఇంకొకటి ఆ చెరువు చాలా పెద్దగా ఉండే, దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే చిన్నగా చేశారు. ఆ చెరువు చాలా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ చెరువులు ఆక్రమణలు, ఈ కట్టడాలు, అక్రమ కట్టడాలు ఇవన్నీ కూల్చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
हिंदी में बोलता हूँ।
బోలియే.
ये जो HYDRA का जो निकाले गवर्नमेंट से, हमारी एक रिक्वेस्ट है, अभी तक ये जो हो गया हो गया, seventy five percent eighty percent जो कब्जा हो गया हो गया, चाहे वो गरीब रहने दो अमीर रहने दो, कोई भी वो पैसे लगा के घर बनाए, ज़िंदगी चल रही, पूरी ज़िंदगी भर की कमाई रहती उनकी, किसी का भी घर नहीं उजाड़ना, किसी का घर डैमेज नहीं करना साहब। अब जो twenty five percent twenty percent जो भी तालाब है, झील है, नाला है, उसको सेफ्टी कर लेना चाहिए। ये हमारे सीएम साहब से मेरी एक रिक्वेस्ट है, किसी का घर नहीं तोड़ना चाहिए, चाहे वो कोई भी रहने दो, कोई सी भी पार्टी का रहने दो, इसमें पार्टी दुश्मनी नहीं होना चाहिए। सब इंसान है। आज तुम्हारी पार्टी जीत के आई, कल दूसरी की पार्टी जीत के आती, ऐसा किसी के संग आपको ऐसा काम नहीं करना कि तुम पार्टी से उतरने के बाद में भी कोई तुम्हारे को गलत तरीके से याद नहीं करना, अच्छे से याद करना। जैसा वाई एस आर को कैसा याद करते, एक अच्छे से याद करते वाई एस आर को, उसी तरीके से हर सीएम को अच्छे काम करने से अच्छे से याद करना चाहिए। किसी का घर नहीं उजाड़ना, किसी का घर डैमेज नहीं करना साहब। जितना भी बचा हुआ है ट्वेंटी फाइव परसेंट मैसम्मा चेरू रहने दो, कोई सा भी चेरू रहने दो, एक उसको आप बाउंड्री वार करके उसको सेफ्टी कर देना। वहाँ पे पार्क बनाइए, वा, वॉकिंग के लिए बनाइए, मॉर्निंग इवनिंग।
बूढ़े आदमी के लिए उनको वॉकिंग करने के लिए बनाइए, अच्छा बनाइए, लोग देखने के लिए आए जैसा बनाइए। मगर पहले से कंट्रोल करना था, पहले कंट्रोल नहीं करे। अब जो भी हो गया हो गया, ट्वेंटी परसेंट जो भी बचा हुआ है उसको सेव कर लेना, यही हमारी रिक्वेस्ट है सर।
సార్ చెప్పండి, ఈ చెరువుల అక్రమ కట్టడాలు ఎంత పెద్దవాళ్ళని వదిలి వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూల్చివేస్తున్నారు హైడ్రా పేరుతో, దీన్ని మీరు స్వాగతిస్తున్నారా?
नहीं, स्वागत नहीं करते साहब हम इसका। हम गरीब आदमी हैं। मेरा भी राजीव गांधी नगर तालाब में घर है, पूरी ज़िंदगी भर की कमाई है मेरी उसके अंदर। वो अस्सी लाख रुपए लगा के बनाया मैं, अब वो तोड़ रहे बोले तो पाँच दिन से खाना नहीं खाया जा रहा हमारे को, बहुत परेशान है हम लोग हेडवर्क की तरफ से। ये के सी आर की हुकूमत थी जब बना लिए सब हम लोग, हाँ अब उन्होंने चले गए, रेवंत रेड्डी साहब आए, ये धुमड़ी कर रहे सब। हमारे को ये बिल्कुल पसंद नहीं है। पार्टी आई इख्तियार में कांग्रेस, welcome करे, अब ये सब सता रहे हमारे को, पूरा तालाब में घर है हमारा भी।
అది కాంగ్రెస్ ప్రభుత్వం లేదా హైడ్రా ఈ కూల్చివేతల కార్యక్రమాన్ని చేపట్టిందో అప్పటి నుంచి కొంతమంది ప్రజానీకం మాత్రం ఈ కార్యక్రమాన్ని అభినందిస్తుంటే కొంతమంది అభ్యంతరం చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా వరకు అక్కడ నిరుపేదలు కూడా అక్కడ నివాసాలు ఏర్పరచుకున్నారు. ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి ఇప్పుడు అనే అంశాన్ని కూడా కొంతమంది సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక సమాజంలో పలుకుబడి ఉన్న పారిశ్రామికవేత్తలు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు కబ్జా చేసి ఏదైతే ఆక్రమించుకొని నిర్మించుకున్నారో భవనాలు అవన్నీ కూల్చి అభ్యంతరం లేదు. కానీ నిరుపేదలు కాయకష్టం చేసి సంపాదించుకున్న రూపాయి రూపాయి సొమ్ముతో నిర్మించుకున్న ఇళ్లను కూడా కూల్చివేస్తామంటే అది సమంజసం కాదు అనే అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. మొత్తానికి భిన్న స్వరాలు ఈ హైడ్రా కూల్చివేతల మీద తెలంగాణలో వ్యక్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.